అన్నీ తానై ఎంపీడీవో ఆఫీసులో ప్రైవేటు ఉద్యోగి ఇష్టారాజ్యం. కార్యదర్శులు చేయాల్సిన పని ఆయనే చేస్తాడు. ఇరవై మూడు పంచాయతీల డిజిటల్ కీ ఆయన దగ్గరే. ఇంటి అనుమతులు ఇస్తాడు, డెత్ సర్టిఫికెట్లు చేస్తాడు, సర్పంచ్ల పనుల విషయంలో సతాయిస్తాడు. జీతాలు ఇచ్చేది మాత్రం సర్పంచ్లు. ప్రైవేటు ఉద్యోగి లీలలపై ఎంపీడీఓకు సర్పంచ్లు పలుమార్లు ఫిర్యాదు. వేల రూపాయలు దండుకోవడం, పనులు చేయడంలో దిట్ట, ఎంక్వైరీకి వచ్చిన ఆఫీసర్ను మేనేజ్ చేయడంలోనూ ఘనుడు. శ్రీరాములపల్లి సంఘటనలోనూ ఇదే. అనేక ఆరోపణలు ఉన్నా ఎంపీడీఓలు ఏం చేస్తలే. కొంతకాలంగా ప్రైవేట్ ఆపరేటర్ హల్చల్. ఇంత చేస్తున్నా చర్యలు ఉండవా? ఎంపీడీఓ కార్యదర్శుల మౌనం వెనుక అర్థమేమిటి? కమలాపూర్ ఎంపీడీఓ ఆఫీస్ అంటే ఒకప్పుడు అటు ప్రజాప్రతినిధులకు ఇటు ప్రజలకు ఎంతో నమ్మకంగా ఉండే. ఆ నమ్మకం కాస్త ఇప్పుడు క్రమక్రమేపీ తగ్గుతూ పోతుంది. కారణం ఇక్కడ కొంతమంది ఆఫీసర్లు చేస్తున్న అక్రమ పనులతో ఎంపీడీఓ కార్యాలయం పాపం మూట కట్టుకుంటుంది. ఇదంతా ఎంపీడీఓకు తెలియదా? తెలిస్తే ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? పై ఆఫీసర్లు ఏం చేస్తున్నారు? కమలాపూర్ ఎంపీడీఓ ఆఫీసులో జరుగుతున్న ఓ ప్రైవేటు ఉద్యోగి ఇష్టారాజ్యంపై ఈ స్టోరీ చూశాక ఏం చేస్తారో ఇక వివరాలు చూద్దాం. ఎంపీడీఓ ఆఫీసులో పంచాయతీ కార్యదర్శులపై ఓ లేడీ ఆఫీసర్ పెత్తనం అట్లా ఉంటే, ఓ పంచాయతీ కార్యదర్శి పదేళ్లుగా ఇక్కడే పాతుకుపోయి తోటి సిబ్బందిపై పెత్తనం, ఉన్నతాధికారులకు అక్రమ పనులు చేసి డబ్బులు ముట్టచెప్పడం, ఇంకెన్నో ఆరోపణలు. వీరిద్దరిపై ఉన్నతాధికారులు విచారణకు గాని చర్యలకు గాని ఉలుకు పలుకు లేదు. మరి కారణమేంటో తెలియదు గాని ఇదే ఎంపీడీఓ ఆఫీసులో ఓ ప్రైవేటు ఉద్యోగి ఇష్టారాజ్యం ఇటు కార్యదర్శులకు అటు ప్రజాప్రతినిధులకు తలనొప్పిగా తయారైంది. ఎంపీడీఓ ఆఫీసులో ప్రైవేటు ఉద్యోగిగా కంప్యూటర్ ఆపరేటర్ చేస్తున్న ఇతను కొన్నేళ్లుగా ఇక్కడే పనిచేస్తూ ఎంపీడీఓ ఆఫీసులో గ్రామ పంచాయతీలో ఎట్లా పనులు చేస్తే నాలుగు పైసలు సంపాదించొచ్చు పీహెచ్డీ చేసిండు. తనకున్న తెలివితేటలతో పనులు చేసుకుంటూ నాలుగు పైసలు సంపాదిస్తుండు. మండలంలోని మరిపెల్లిగూడెం గ్రామంలో ఓ ఇంటి అనుమతి నిబంధనకు విరుద్ధంగా చేసి డబ్బులు దండుకోగా ఆ విషయం కాస్త సర్పంచ్కు కార్యదర్శికి తెలిసింది. అందులో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. డైరెక్ట్గా రెండు వేల ఇరవైలోనే ఇంటికి నెంబర్ కేటాయించినట్లు ఆన్లైన్లో చూపెడుతూ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో అనుమతులిచ్చారు. ఇదంతా ఫేక్. దానికి సంబంధించిన రిసిప్ట్ గానీ గ్రామ పంచాయతీ రికార్డులో లేకపోగా అసెస్మెంట్ బుక్, డిమాండ్ రిజిస్టర్లోనూ గత సంవత్సరంలో ఆ ఇంటికి నెంబర్ కేటాయించినట్లు ఎక్కడా ఉండదు. ఇదే ప్రైవేటు ఉద్యోగి పనితనానికి నిదర్శనం.
ఇదొక్కటే కాదు, శ్రీరాములపల్లి గ్రామ పంచాయతీలో గత కొంతకాలం క్రితం జరిగిన ఓ ఇంటి అనుమతుల ఇతర విషయాలపై పలువురు ఫిర్యాదు చేస్తే ఎంక్వైరీకి వచ్చిన ఆఫీసర్లు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇరవై మూడు గ్రామ పంచాయతీలకు సంబంధించిన డిజిటల్ కీలు ఈ ఆపరేటర్ చేతిలోనే ఉండడం, పంచాయతీ కార్యదర్శులు పట్టించుకోకపోవడంతో అతని తీరుపై అనేక విమర్శలు వస్తున్నా, అక్రమాలు జరుగుతున్నా పట్టించుకునేవారు లేరు. కార్యదర్శులు చేయాల్సిన పనులు కొన్ని గుట్టుచప్పుడు కాకుండా చేసిపెట్టి డబ్బులు దండుకున్న ఆరోపణలు అనేక ఉన్నాయి. అత్యంత సిగ్గుపడాల్సిన విషయం ఏమిటంటే చివరకు డెత్ సర్టిఫికెట్ల విషయంలోనూ తలదూర్చి ఐదు వందల రూపాయల నుండి వెయ్యి రూపాయల వరకు తీసుకోవడం, పని చేసి పెట్టడం పరిపాటే. మీ సేవ చేసే పనులు, పంచాయతీ కార్యదర్శి చేసే పనులు ఈయన చేసి పెట్టి డబ్బులు తీసుకుంటాడు. అసలు వాస్తవంగా ఇతను పంచాయతీలో జరిగే పనులను వివరాలను సేకరించి రిపోర్ట్ ఇవ్వాలి. కానీ పంచాయతీ కార్యదర్శుల లాగిన్, ఇతర పనులను తానే చేస్తూ పలు గ్రామాల్లో పనులను చేసేంత స్థాయికి ఎదిగిండు. ప్రజాప్రతినిధుల బిల్లుల విషయంలో ఆన్లైన్ సమస్య ఉందని బుకాయిస్తూ కొంతమంది దగ్గర డబ్బులు కూడా వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఆపరేటర్ ప్రజాప్రతినిధులను ఇబ్బందులు పెడుతుండటంతో తీరు నచ్చలేక పలుమార్లు ఎంపీడీఓకు ఫిర్యాదు చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ప్రతి నెల ఒక్కో గ్రామ పంచాయతీ నుండి వచ్చే జీతంతో పనిచేసే ఈ ఆపరేటర్ పంచాయతీలనే శాసించే స్థాయికి ఎదిగిండు. నిబంధనలకు విరుద్ధంగా పనులు చేయడం, నాలుగు పైసలు సంపాదించడంలో ఈయన దిట్ట. ఓ గ్రామ సర్పంచ్ భర్త పేరు తప్పిదం పడగా ఆన్లైన్లో ఎంట్రీకి అనేక కొర్రీలు పెడుతుండగా రెండు మూడేళ్లుగా ఈ సమస్య ఇట్లనే ఉండగా ఇలాంటి సమస్యలు మరెన్నో చేసి పెట్టిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ మండలంలోని పలు గ్రామాల్లో డబ్బులు ఇస్తే సంతకాలు సైతం ఫోర్జరీ చేసే ఛాన్సులు చాలా ఉన్నాయి. ఫోర్జరీ సంతకాలు చేస్తున్నది ఎవరు, చేపించేది ఎవరు? ఫోర్జరీ సంతకాల బాగోతంపై మరో ఎపిసోడ్ మీ స్వరాజ్ న్యూస్లో.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యమైన వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.